హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Railway శాఖ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి రైల్వే ప్రయాణికులకి. టికెట్ క్యాన్సిల్ చేసుకోకుండా టికెట్పై మరొకరు ప్రయాణం, దానికి సంబంధించిన కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. ఇంతకీ ఆ రూల్ ఏంటి, ఆ రూల్ని ఎలా ఉపయోగించుకోవాలన్నది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. రైల్లో ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు ముందుగానే టికెట్ బుక్ చేసుకుంటారు. ముందస్తుగా టికెట్ బుక్ చేసుకోవడం వల్ల బర్త్ ఖచ్చితంగా లభిస్తుంది. అయితే కొన్నిసార్లు అనుకోకుండా ప్రయాణం క్యాన్సిల్ అవుతుంది, లేదంటే వాయిదా పడుతుంది. ఆ సమయంలో చాలామంది టికెట్లు క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటారు. రైలు బయలుదేరే సమయాన్ని బట్టి టికెట్ క్యాన్సిలేషన్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. మిగతా మొత్తాన్ని రిఫండ్ ఇస్తారు. అయితే ఇకపై టికెట్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ టికెట్ ద్వారా ఇతరులు ప్రయాణించే అవకాశం కల్పించింది భారతీయ రైల్వే శాఖ. ఈ విధానం వల్ల మీకు పూర్తి డబ్బులు వస్తాయి. ఇతరులు హాయిగా కన్ఫర్మ్ టికెట్తో జర్నీ చేసే అవకాశం ఉంటుంది. ఇంతకీ ఈ రూల్ ఎలా ఉపయోగించుకోవాలంటే, మీరు తీసుకున్న ఆ టికెట్పై ఇతరులు ప్రయాణం ఎలా చేయాలి? అనుకోకుండా ప్రయాణం క్యాన్సిల్ అయిన వారికి టికెట్ మార్పిడి సౌకర్యాన్ని కల్పిస్తున్నది భారతీయ రైల్వే సంస్థ. అయితే ఓ కండిషన్ పెట్టింది. మీ టికెట్ మీద ప్రయాణం చేయాల్సిన వాళ్ళు మీ కుటుంబ సభ్యులై ఉండాలి. అప్పుడే మీ టికెట్ మార్చుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులకు ఇవ్వడానికి అవకాశం లేదు. అంటే మీ రిజర్వేషన్ టికెట్ మీద కేవలం మీ కుటుంబ సభ్యులే జర్నీ చేసే అవకాశం ఉంటుంది. మీరు టికెట్ ఎలా మార్పిడి చేసుకోవాలంటే, మీ టికెట్ను ఆన్లైన్లో బుక్ చేసుకున్న, కౌంటర్లో బుక్ చేసుకున్న ఇతరులు మార్పిడి చేయాలంటూ రైల్వే స్టేషన్లోని కౌంటర్కు వెళ్లాల్సిందే. మీరు కౌంటర్ దగ్గరికి వెళ్లే సమయంలో టికెట్ ప్రింట్ అవుట్తో పాటు ప్రయాణించే వ్యక్తి గుర్తింపు కార్డు జిరాక్స్ను తీసుకువెళ్ళాలి. అక్కడ టికెట్ చేంజ్ ఫామ్ నింపాలి. కౌంటర్లో సిబ్బంది మీ వివరాలను పరిశీలించి టికెట్ మీద పాత ప్రయాణికుడి పేరు కొట్టేసి కొత్తగా ప్రయాణించే వారి పేరును ఎంటర్ చేస్తారు. అయితే టికెట్ మార్పిడి అనేది రైలు బయలుదేరడానికి 24 గంటల ముందు వరకే చేస్తారు. మీరు టికెట్ రిజర్వేషన్ చేసుకున్న తర్వాత మీ బోర్డింగ్ స్టేషన్ను మార్చుకునే అవకాశం ఉంటుంది. కొన్ని కారణాలతో మీరు ముందుగా అనుకున్న బోర్డింగ్ స్టేషన్లో రైలు ఎక్కలేకపోతే బోర్డింగ్ స్టేషన్ను మార్చుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీ టికెట్ వేరే వాళ్లకు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు కూడా ఆ స్టేషన్ నుంచి ఎక్కలేకపోతే బోర్డింగ్ స్టేషన్ను మార్చుకోవచ్చు. IRCTC website ద్వారా సింపుల్గా బోర్డింగ్ పాయింట్ చేంజ్ ఆప్షన్ను ఎంచుకుని మీ బోర్డింగ్ ఆప్షన్ను మార్చుకునే అవకాశం ఉంటుంది. రైల్వే శాఖ అయితే రైల్వే ప్రయాణికులకైతే అదిరిపోయే శుభవార్త అయితే ఇచ్చిందండి.
ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు ప్రయాణం క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంటే కనుక ఆ టికెట్పై మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రయాణం చేయవచ్చునని చెప్పైతే రైల్వే శాఖ తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.